Rarandoi Ammamma Intiki. ఈరోజంట మాకు టిఫిన్ పునుగు అంట. పునుగు, పునుగా పురుగా?
పునుగు, పురుగు కాదు, పునుగు.
పురుగు కాదమ్మా, పునుగమ్మ.
ఇదిగో ఏది ఒక్కసారి ఇటు చూడు.
నేను ఆహా, నేను అసలు తిరగను అట్లంటే నాకు నచ్చదు.
ఇదిగో మా రేణుక. అవునా? అబ్బా, ఇప్పుడు ఏంది అది? మినప్పిండి వేసావా? ఓ ఇటు చూడు, మినప్పిండి రుబ్బేసావా?
ఏమో ఏ పునుగు వేస్తుంది కాదు.
మినపిండి, మైదా, మైదా మినపిండి, సోడా ఉప్పు.
మైదానా? సోడా ఉప్పు. మైదా మినప్పిండి అంటే ఈ హోటల్స్లో చేసేవాళ్ళు ఇంతే కావాలి చేసేది.
అంతే.
అందుకే
ఇది సాల్ట్ వేసుకో మనకు సరిపోయేటట్టు.
సాల్ట్. ఎంత మినప్పిండికి ఎంత మైదా పిండి ఊరకొరా మరి ఇంకా కలిపేవా? కన్నా చెప్పు. కేజీన్నరా?
కేజీన్నర మినపిండి, ఇడ్లీ రవ్వ 2 కేజీలు, అంటే 2 ఇంత మైదా హాఫు, బియ్య పిండి ఒక పావు.
కొంచెం మైదా పిండి. చాలా వేసావు అయితే ఇందులో.
ఈ అంటే మనకి ఎక్కువ కాబట్టి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి.
అదేలే, మినప్పిండి,
ఇదేంది ఆ బాబాయ్
ఏం కావాలి నీకు?
ఇడ్లీ రవ్వ,
అన్న అన్న జీలకర్ర ఒకటి తెమ్మనన్న.
మినప్పిండి, ఇడ్లీ రవ్వ, కొంచెం మైదా పిండి, కొంచెము బియ్యం పిండి, దాంట్లో
అన్న జీలకర్ర తెమ్మను.
సోడా ఉప్పు వేసింది, వంట సోడా ఉప్పు వేసింది, కలుపుతుంది. ఆహా, ఇన్నేసావా ఇందులో?
ఉల్లిపాయలు
ఇంకా ఎన్నేసి కలిపిన తర్వాత జీలకర్ర కొద్దిగా
ఎక్కువ వేయకూడదు, ఇప్పటికే తేడాలు ఉన్నాయి అంట.
ఏ జీలకర్ర ఎత్తే ఏం కాదు.
ఏంటిది
అదిగో పచ్చిమిరపకాయలు,
ఏం లేదు కానీ
నీకు బాబాయ్ రాకపోతే నేను నా పని చెప్పు.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ఉల్లిపాయలు.
ఆయన అంటుంది అది కాదు, చిన్న పునుగు ఎప్పుడైనా ఉల్లిపాయ వేసారా అంటున్నాడు. కొత్తిమీర.
కొత్తిమీర కొద్దిగా అయ్యా, లట్ట లట్ట కొయ్యబాకయ్యా.
ఆ పునుగుల్లోకి పల్లీ చట్నీ అంట. పచ్చిమిరపకాయలు వేసారు, పల్లీలు కూడా ఒకేసారి వేసాడు, ఆయిల్ వేసారు, వేయించుతున్నారు. పచ్చిమిరపకాయలు ఇంకొంచెం వెయ్యాలనుకుంటానే.
అదే కరెక్ట్ బాబాయ్, ఆ విషయంలో నేను కూడా
జాగ్రత్త మాట్లాడొచ్చుగా.
చూడండి అట్ట జోకులు వేసుకుంటా వంటలు చేస్తున్నారు మా వాళ్ళు.
మేమనుకో మా పని మాట్లాడుకుంటే ఇంకో పని చేస్తాం.
బాబాయ్ ఇంతలా మాట అన్నావు నన్ను, మిక్సీ వేసుకో నువ్వే, నేనేను పో అలికే అట్టయ్యా వేయను.
ఏవా చెప్పాల్సిన జ్యోతి
అబ్బో అట్ట
అమ్ము
వేస్తాం మిక్సీ నువ్వే.
అయిందంట, అట్టు అట్ట అయిందంట.
అట్టయ్యా బొంగ మూతి పెట్టా బాబాయ్,
కాదు, అట్టు మట్టి అయింది.
జ్యోతి కూడా
బాబాయ్ బొంగ మూతి పెట్టు, నేను వేయను.
మంచిదమ్మా.
మంచిది.
చెప్పాల్సిన జ్యోతి నువ్వే వేస్తావు మిక్సీ.
నీ ఒకడు నువ్వు మధ్యలో
మిరపకాయలు పల్లీలు వేయించారు, కొంచెం పుట్నాలు వేసారు. ఇంక ఇప్పుడు దీంట్లో ఏం వేస్తారో చూద్దాం.
ఉందంట.
సరిపడా ఉప్పు, చింతపండు
ఏంది అది?
అది కాలేదు కాలేదు బకెట్లో పోతాడు.
వేసారు.
చట్నీ అయింది, ఇంకా ఇంకొంచెం ఉండే అవి కూడా మొత్తం వేసి తాలింపు పెడతారు. వేస్తున్నారు చిన్న చిన్న పునుగులు. అన్నీ ఒకసారి వేగినాయి కదా, మళ్ళీ రెండోసారి వేయాలి కదా. రెండోసారి వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా వేయించాలి. ఇందాక తీసినవి మొత్తం మళ్ళీ దీనిలో వేసారు. ఇప్పుడు ఇదంతా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేస్తారు. తాలింపు కూడా పెట్టేసేవా?
అయిపోయింది, కొద్దిగా వేయాలి నీళ్ళు. ఉప్పు చూడు, కొంచెం వేయమాట.
చట్నీ బాగుంది.
ఉప్పు.
కాలుతుంది, మళ్ళీ రండి, పెడతా మళ్ళీ.
ఏ అడిగి పెట్టు, అట్టే అట్ట ఎత్తి ఎత్తి వేస్తావే?
అడుగునేది మొత్తం పైన కుప్ప పోసిపోయింది పైన కుప్ప పోసిపోయింది.
అదే ఎత్తి ఎత్తి వేయి బాబు.
బాగుంది మామయ్య.
కొంచెం చాలు చాలు.
బాగున్నాయి. ఇది మినపిప్పిడి.